తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
నమస్కారం, welcome to aadhan. నేను మీ లక్ష్మీ రాచిరాజు. అంబానీ ఇంట్లో జరిగిన వివాహంతో ఆషాఢం గుట్టురట్టు. ఈ ముహూర్తాలు అనేవి మూఢనమ్మకాలు లాంటివి. ఇవన్నీ పేద వర్గాలకు మాత్రమే వర్తిస్తాయి. వీటికి మూలం ఒకే ఒకటి, ఆర్థికం. డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు. ఆషాఢం లేదు, గీషాఢం లేదు, ఎప్పుడైనా పెళ్లి చేసుకోవచ్చు. ఆషాఢమాసాన అల్లుడు అత్త ఒక వాకిట్లో తిరగకూడదంట. అందుకని ఈ నెలలో ముహూర్తాలు లేవని పెళ్లి చేయరు. పెద్దలకి, డబ్బున్న వారికి ఎప్పుడూ మంచి రోజులు, మంచి ముహూర్తాల్ని పురోహితులు సృష్టి మాత్రమే అని నిన్న బొంబాయిలో జరిగిన అంబానీ కుటుంబంలో జరిగిన వివాహంతో బట్టబయలైంది. అసలు ముహూర్తాలు మోసమని, ఇదంతా పురోహితుల పొట్టకూటి కోసమే తప్ప ముహూర్తంలో ఎలాంటి బలం లేదని 2500 సంవత్సరాల క్రితమే చార్వాకులు ఎలుగెత్తి చాటారు. 400 సంవత్సరాల క్రితం ప్రజాకవి వేమన కూడా ముహూర్తాలను ఉతికి ఆరేశారు. అదే బాటలో సంస్కరణవాదులు అయినటువంటి పెరియార్, త్రిపురనేని, గోరా లాంటి వారు ప్రజల్ని చైతన్యపరిచారు. ఆధునిక విజ్ఞానం ఈ ముహూర్తాలను, గ్రహబలాలను కొట్టిపారేస్తోంది. జాతకాలు, నక్షత్ర బలం అన్నీ బూటకం అని చెప్తోంది. వివాహానికి కావలసింది ముహూర్తం, లగ్నం, పెళ్లి మంత్రాలు, జాతకాలు కాదు. యువతి యువకులు ఒకరి మీద ఒకరికి ప్రేమ, నమ్మకం, ఆప్యాయత తప్ప బ్యాండ్ మేళాలు, పెళ్లి మంత్రాల పేరుతో ఇవేవీ కావు అని ఈరోజు జరిగే ఆదర్శ వివాహాలు రుజువు చేస్తున్నాయి. అందరికీ గుర్తు వచ్చేది సీతారాముల వివాహం. ఉదాహరణకి సీతారాముల వివాహానికి వశిష్ఠుడు పెట్టిన ముహూర్త బలం ఏమైంది? భార్యాభర్తలు అడవుల పాలయ్యారు. సీత రాముని చేత అవమానాలు తింది. చివరికి సీత భూదేవిలో కలిసిపోయింది. రాముడు సరయూ నదిలో మునిగిపోవటం, ఆత్మహత్య జరిగాయి. ముహూర్తాల్లో ఏమాత్రం బలం లేదని ఏనాడో తెలిసిపోయింది. అబ్బాయి అమ్మాయిలు ఒకరిని ఒకరు ఇష్టపడితే ఇద్దరి ఫోటోలు, పుట్టిన తేదీలు, ఇద్దరు పెద్ద మనుషులతో రిజిస్ట్రార్ కార్యాలయానికి వెళ్ళి స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ 1954 క్రింద రిజిస్ట్రేషన్ చేయించుకొని 30 రోజుల తర్వాత రిజిస్ట్రార్ పెళ్లి అయినట్లు సర్టిఫికేట్ ఇస్తాడు. 50 రూపాయల ఫీజు ఉంటుంది, అంతే. 50 రూపాయలతో వివాహాన్ని చక్కగా చేసేసుకోవచ్చు. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని చూస్తూనే ఉండండి.